పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులపై వైసీపీ రంగులు, వైఎస్ఆర్, వైఎస్ జగన్ ఫోటోలు ముద్రించి ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో రేషన్ కార్డుల రంగులు మారనున్నాయి. వీటికి సంబంధించిన డిజైన్లను ప్రభుత్వం అయితే ప్రస్తుతం పరిశీలిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి క్రాంతి.
ఎస్ విజయ్, ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏవైతే పథకాల పేరుతో రద్దయినాయో వాటిలన్నింటినీ కూడా పునరుద్ధరించుకుంటూ వస్తుంది. అయితే గతంలో ఉన్న చంద్రన్న కానుక కావచ్చు, ration card విధానాలు కావచ్చు, అనేక మంది రేషన్ కార్డులు తొలగించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటి వరకు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అందించేందుకు కూడా రంగం సిద్ధం చేసింది. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన చంద్రన్న కానుకలను తిరిగి మళ్లీ ప్రారంభించేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు విధి విధానాలను కూడా ఆ యంత్రాంగం, అధికార యంత్రాంగం అయితే సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. రేషన్ కార్డుల రంగు మీద కూడా మార్గదర్శకాలు అయితే సిద్ధం చేసింది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ రేషన్ కార్డుకి సంబంధించి ఒక బ్లూ కలర్ రంగు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ration card మీద అప్పటి ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా ముద్రించడం జరిగింది. అయితే రేషన్ కార్డుకి సంబంధించిన రంగులు కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కొంత కీలకంగా పరిగణించే అవకాశం కనబడుతుంది. దాంతో పాటు పూర్తిగా ఆరు నెలలుగా వినియోగంలో లేని రేషన్ కార్డులను కూడా తొలగించాలని ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. త్వరలోనే అధికారికంగా ఈ మార్గదర్శకాలన్నీ కూడా వెలువడే అవకాశం కనబడుతుంది. అయితే ration కార్డు మార్పులు అన్ని మార్పులతో అన్ని విధానాలతో మార్పులు చేర్పులు జరుగుతాయంటూ కూడా ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో రేషన్ కార్డులకు సంబంధించిన వ్యవహారం ఇప్పటికే ప్రజలు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డుల జారీ పైన ఫోకస్ అయితే పెట్టింది. గత ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డుల స్థానాల్లో కొత్త రంగులతో కార్డులు జారీ చేసే యోచనలో ఈ కూటమి ప్రభుత్వం అయితే ఉంది. దీనికి సంబంధించి కొన్ని డిజైన్లు కూడా ప్రభుత్వం ఇప్పటికే పరిశీలించిన పరిస్థితి. రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు చలామణిలో ఉన్నాయి. వీటిలో తొంభై లక్షల కార్డులు మాత్రమే బీపీఎల్ కార్డులు ఉన్నట్టు కూడా కేంద్రం గుర్తించిన పరిస్థితి ఉంది. వీటికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రత చట్టం కింద రాయితీలు అయితే అందిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మిగిలిన కార్డుల పైన కూడా సబ్సిడీ, అదేవిధంగా ఖర్చుల్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించవలసి ఉంటుంది. ఇప్పుడు వీటిలో కూడా కోత విధించేందుకు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం యోచిస్తుంది. ఎందుకంటే అర్హులు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ration card ఇస్తామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతము వాడకంలో లేని కార్డులు నిలిపేసేందుకు కూడా ఇప్పటికే మార్గదర్శకాలు అయితే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిలో భాగంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ లెక్కలన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం చూసిన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చే సమయానికి రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల రేషన్ కార్డులు ఉండేవి. ఇప్పుడు గడిచిన ఐదు సంవత్సరాల్లో గత వైసీపీ ప్రభుత్వంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్లు, అంటే దాదాపు ఒకటి పాయింట్ పది లక్షల కోటి పది లక్షల సంబంధించిన కొత్త కార్డులు చేరాయంటూ కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దగ్గర లెక్కలైతే వచ్చిన నేపథ్యంలో కొత్త కార్డుల రేషన్ కార్డుల కోసం డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులు అయితే ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. రేషన్ కార్డుల మార్పుల కోసం కూడా దరఖాస్తులు దాదాపు మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షలు పెండింగ్ లో ఉన్నట్టు కూడా కొంతమేర అధికారులు అయితే సమాచారం చెబుతున్న నేపథ్యంలో కొత్తగా పెళ్లైన దంపతులు మరియు అర్హత ఉన్న కుటుంబాలకు సంబంధించిన కొత్త రేషన్ కార్డులు కూడా అందించేందుకు విధి విధానాలు ఇప్పటికే రూపొందించినట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఏదైనప్పటికీ కూడా కొత్తగా ration card లేక ఇబ్బంది పడుతున్న పెళ్లైన జంటలకు సంబంధించి కూడా ఇది కొత్త శుభవార్తను కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అర్హులైన ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా ఖచ్చితంగా తెల్ల ration card ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందంటూ కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో గతంలో లాగే ఈ వైట్ రేషన్ కార్డులకు సంబంధించి ఏదైతే వైట్ ration card కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గతంలో ఎప్పుడు టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏ రకంగా కార్డు పైన సబ్సిడీకి సరుకులు ఇచ్చారో అదే విధంగా ఆ విధానాన్నే మళ్ళీ అవలంబించేందుకు పూర్తి స్థాయిలో సంసిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. Vijay.
Right, thank you Kranthi.